OnNamahShivayah. Karthika Puranamu 25వ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషముల వల్ల నీకు ఈ అనర్థం వచ్చింది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెలా అనుకూలించునో అట్లనే చేయము. ఇక మాకు సెలవు ఇప్పించండి అని పండితులు చెప్పారు. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చిత అభిప్రాయాన్ని చెప్తాను వినండి. ద్వాదశి నిష్టను విడిచుట కన్నా విప్రశాపం అధికమైంది కాదు. జలపానం చేయుట వల్ల బ్రాహ్మణుని అవమానపరచడం కాదు. ద్వాదశిని విడిచుట కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నేల నిందించును? నిందింపడు. నా తొలి పుణ్యం ఫలము నశించదు. గాన జలపానమునరించి ఊరుకుందును అని వారిదుటే జలపానం నుసరించెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదంద, నన్ను భోజనానికి రమ్మని నీ రాకనే నీవెలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నం పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడు అగును. అట్టి అధముడు మరు జన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానం చేసితివి, అది భోజనంతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకద్రోహి అవుతావే కాని హరిభక్తుడు ఎలా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మే అవమానించుట అనిన శ్రీహరిని అవమానించడమే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వం కలవాడై ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానం చేసితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజు కుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకమును కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడా వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా యజ్ఞమునుచే నేను ఈ కార్యం చేసి తిని, నన్ను రక్షింపుము. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు కలవారు. కావున నన్ను కాపాడు అని అతని పాదములపై పడును. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలని తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము కాని సింహాసనము గాని లేనటి రాజుగాను, తొమ్మిదవ జన్మలో శాషండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదువుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకనూ కోపం తగ్గనందువలన మరలా శపించుటకు కోరుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపం అనుభవిస్తాను అని ప్రాధేయపడును. కానీ దుర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రం అడ్డుపెట్టెను.
ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలములు కక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రం తనను మసిచేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెడెను. మహాతేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులను, దేవలోకమున కరిగి దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్లి బ్రహ్మదేవుణ్ణి, కైలాసముకు వెళ్లి పరమేశ్వరుణ్ణి ఎంతగానో ప్రార్థించెను. వారు సైతము చక్రాయుధం బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచవింశాధ్యాయము 25వ రోజు పారాయణం సమాప్తము. OnNamahShivayah.